మా రాజకీయ గురువు, మా యువ సమాఖ్యకు పొలిటికల్గా వెన్నుదన్నుగా ఉండి ఈ రోజు వరకు కూడా ఆయన బాటలో నడిచే విధంగా చేసినటువంటి కొండారెడ్డి గారి గారు చనిపోయిన రోజు, అందుకని మనమంతా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. జీవి కొండారెడ్డి గారిని అనుకుంటే ఆయన యొక్క పోరాట పటిమ ఇప్పటికీ రెండు జిల్లాల్లో, కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో చాలా గ్రామాల్లో ఆయన యొక్క పోరాట చరిత్ర నిక్షిప్తమైంది. ఇప్పటికీ అక్కడంతా ఆయన పేరు గంగిరెడ్డిగా చిరపరిచితం. తెలంగాణ ఏరియాలో కూడా, ఆంధ్ర ఏరియాలో నాంది నాటకం గంగిరెడ్డి పేరు మీద రాయడంతో గంగిరెడ్డి పేరుగా ఆయన అక్కడంతా చిరపరిచితుడు. సాయుధ పోరాటంలో ఆయన పాత్ర, సాయుధ పోరాటంలో ఆయన రాసిన నాంది పాత్ర చాలా ప్రముఖంగా ఉంది. ఆ నాంది నాటకం వేసిన ప్రతి గ్రామంలో యువజన సంఘాలు ఏర్పడడం, తిరుగుబాటు సంఘాలు ఏర్పడడం అనేది విపరీతంగా జరిగినాయి. మన ప్రాంతంలో కూడా మేము పెద్ద వెంతుల్లా, కోయిలకుంట్ల, తర్వాత ఈ కాశీపురంలో, ఇట్లా చాలా గ్రామాల్లో ఈ నాంది నాటకాన్ని మేము కూడా ప్రదర్శన చేయడం జరిగింది. పెద్ద వెంతుల్లో చాలా పెద్ద ఎత్తున తిరుగుబాటు రావడం జరిగింది. ఈ ప్రాంతంలో పెత్తందారులు తమ గ్రామాల్లో, ఈ ఏరియాలో మేము మా సామ్రాజ్యం అని నిర్మించుకొని వాళ్ళు పెత్తనం చేస్తూ రాజకీయాల్లో లబ్ధి పొందే విధంగా, అసలు ఓట్లే వేయని విధంగా ఓట్లనే వాళ్ళే గుద్దుకుంటూ జరిపే పరిస్థితులలో కొండారెడ్డి సార్ గారు ఎన్నికల్లో నిలవడం జరిగింది. ఎన్నికల్లో నిలవడం ఉద్యమకారులు కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, విప్లవకార సంఘాల తరఫున ఎవరైనా నిలబడినా కూడా గెలవాలని నిలవడం, అదే మార్పు తీసుకురావడానికి ప్రయత్నంగా భాగంగానే నిలబడతాం. ఆ నిలబెట్టే క్రమంలోనే అప్పటికే పార్టీలో ఏర్పడిన కొన్ని అభిప్రాయ భేదాలతో బయటికి వచ్చేసినటువంటి కొండారెడ్డి సార్ గారు మా యువ సమాఖ్యలో కూర్చొని ఈ విధంగా మనం ఈ ప్రాంతంలో ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం అని ఒక నిర్ణయం తీసుకొని చాలా భారీ ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. చాలా గ్రామాల్లో మాకు ఆహ్వానం పలికారు. చాలా గ్రామాల్లో వాళ్ళే భోజనాలు పెట్టి వాళ్ళే ప్రచారం చేసి చాలా గ్రామాల్లో మనకు స్వాగతం పలకడం అనేది మాకు ఇప్పటికీ గుర్తే. అప్పుడు రిగ్గింగ్ చేసుకోకుండా చాలా గ్రామాల్లో మేము నిలబెట్టడానికి, ఏజెంట్లు పెట్టడానికి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా చాలా గ్రామాల్లో రిగ్గింగ్లకు వ్యతిరేకంగా మనం కూటములు కట్టి వాళ్ళను పెత్తందారుల యొక్క పెత్తందారు పెత్తనాన్ని నిలబెట్టే విధంగా కూడా చేయడం జరిగింది. ఇప్పటికీ మీకు చాలామంది గుర్తుంటే గుంజలపాడులో ఈ ఊరిపేట కాలనీ ఉంది. ఆ ఊరిపేట కాలనీలో ఆ ఏరియాలో మామూలుగా ఈ ప్రాంతంలో పొగాకు ప్రా పండే ప్రాంతాల్లో గుంజలపాడు కూడా ఒకటి, తుడిమెల్లినే ఇటువంటి కాశీపురం, సింగేశ్వర ఇటువంటి చాలా గ్రామాల్లో ఆయన చాలా భారీ ఎత్తున ఆ పొగాకు యొక్క గిట్టుబాటు ధర వచ్చే విధంగా పోరాటం చేసేవాడు. అటువంటి దాంట్లో గుంజలపాడు కూడా ఒకటి. ఆ గుంజలపాడు గ్రామంలో ఒక కాలనీ ఏర్పాటు చేస్తే ఆ కాలనీ వాళ్ళు మా కాలనీ ఏర్పాటు చేసినందుకు కొండాచారి గారి విగ్రహం పెట్టుకోవాలని చెప్పి ఆ ఊర్లో ప్రయత్నం చేస్తే ఆ ఊరి అనగుడ్డు గారే సామాజిక వర్గం రెడ్డి గారే, ఈయన ఒక రెడ్డి అయినప్పుడే కూడా మా ప్రాంతంలో మాకు పని చేయడానికి ఉపయోగపడే విధంగా చేసి వాళ్ళను సొంతంగా ఇల్లు కట్టుకునే విధంగా చేసే విధంగా చేసేదానికి మా ఊళ్ళో ఎట్లా పెడతారు అని చెప్పి విగ్రహం కూడా పెట్టని పెట్టకుండా చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే అంత భయంకరంగా ఈ ఏరియాలో ఒక సామాజిక వర్గం అనేది పెత్తనం చేస్తుంది. అటువంటి పెత్తనం కోయిలకుంట్ల కూడా ఉండింది. ఈ కోయిలకుంట్ల కూడా మేము బాగా డెబ్బై ప్రాంతాల్లో స్కూల్లో వదిలిపెట్టి బయటకు వచ్చే సందర్భంలో మేమంతా ఎన్టీ రామారావు పార్టీగా, నాగేశ్వర పార్టీగా యువకులమంతా దాదాపు ముప్పై నలభై మందిని, దాంట్లో ముప్పై నలభై మంది చాలా సీరియస్గా పనిచేసేవాళ్ళం. ఎన్టీ రామారావు పార్టీగా బాగా ఇదిగా రోడ్ల మీద ఇది చేసేవాళ్ళం. అటువంటి సందర్భంలో ఎల్లారెడ్డి అనేటైనా మిలిటరీ నుంచి వచ్చిన తర్వాత మనది ఈ రకంగా ఈ రకమైన ఇదే కాదు, మనకి ఇంకో దారి కూడా ఉంది అని చెప్పి అక్కడ కూర్చోబెట్టి ముఖ్యులమంతా రామశాస్త్రి కావచ్చు, అస్గర్ భాష కావచ్చు, పాపిరెడ్డి అన్న, ఎల్లాడన్న, తర్వాత ఇంకా అట్లాంటి కొద్దిమందిని కూర్చొని మన దారి ఎన్టీ రామారావు పార్టీ యొక్క ఇదే కాదు, మనకి ఇంకో దారి ఉందని కూడా ఆ దారిని మార్చడంలో అప్పుడు ఎల్లారెడ్డి గారు మేమంతా కూర్చొని మాట్లాడి యువ సమాఖ్యను పురుడుపోస్తే ఆ యువ సమాఖ్య యొక్క లక్ష్యం ఏమిటంటే గ్రామం, ఒక గ్రామం, ఏ గ్రామం నుండి యువకులు ఆ గ్రామానికి అభివృద్ధిలో పాల్గొంటే కొత్తగా ప్రభుత్వాలు ఉండాల్సిన అవసరం లేదు, ఆ గ్రామం ఆ గ్రామంలోని యువకులతోనే మార్పు చెందాలి అనేది ఒక అభిప్రాయం. అంటే గ్రామానికి మాత్రం పరిమితం కావాలనే అనే అభిప్రాయం మొదట్లో ఉండేది. దానికి ఇంకా క్రీడలు కూడా జత చేసింది. క్రీడాకారులు కూడా క్రీడలు కూడా తయారు కావాలా, క్రీడలు కూడా ఉండాలనే ఉద్దేశం కూడా ఆ రోజుల్లో దాంట్లో ఎక్కువ మంది సమీకరణ చేయడం జరిగింది. అట్లాంటి ఆ విధంగా ఉండే క్రమంలో ఇక్కడికి ఒక చెప్పుల షాప్ రహిమాన్ అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఇంట్లో కొండారెడ్డి గారు ఎప్పుడూ వచ్చి అక్కడే షెల్టర్ తీసుకునేవారు. ఆయన మా గురించి వాకప్ చేసుకుని.